సంగారెడ్డి జిల్లా సదాశివపేట మున్సిపాలిటీ నలభై లక్షలతో సమావేశ మందిరం సుందరీకరణ చేశారు. శనివారం మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంగారెడ్డి శాసనసభ్యుడు చింతా ప్రభాకర్ సహకారంతో మున్సిపల్ కార్యాలయాన్ని సుందరీకరణ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinta Gopal, municipal కౌన్సిలర్లు, కమిషనర్, ఉప మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
తామగ్నివర్ణాంతమసాచలంతీం వైరోచనీం కల్పలేష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతర సుతర కుర్యాత్ పుష్పాన్ సమర్పయామి. సుముఖాయ నమః, ఇంద్రాణ్యే నమః, గణపతయే నమః, క్షేత్రపాలకాయ నమః. నానావిధ సమర్పయామి ధూపం.
ఈరోజు మున్సిపల్ హాలు కౌన్సిల్ ప్రారంభ
నలభై లక్షలు
నలభై లక్షలతో రెనోవేషన్ చేయడం జరిగింది.
సుందరీకరణ.
సుందరీకరణ మన ఎమ్మెల్యే గారి సహకారంతో, కౌన్సిల్ కమిషనర్ అందరి సహకారంతో ఇది జరిగింది. నా అందరికీ ధన్యవాదములు.
అందరికి ధన్యవాదాలు.
నాకు చాలా సంతోషంగా ఉంది.
నలభై లక్షలతో ఈ మున్సిపల్ మీటింగ్ హాల్ సుందరీకరణ మరి లక్ష నలభై లక్షలతో మరి ఈ సుందరీకరణ చేయడం జరిగింది. గత ఆగస్టులో మున్సిపల్ తరఫున మా మున్సిపల్ కమిషనర్ గారు, మన కలెక్టర్ గారి పర్మిషన్తో మేము స్టడీ టూర్ పోవడం జరిగింది. ఆ స్టడీ స్టడీ టూర్ చండీగఢ్ మరి పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ మేము పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ హాల్ ఎట్లుంటుంది, ఆ టౌన్ డెవలప్మెంట్ ఎట్లున్నది అనేది మేము స్టడీ టూర్ పోయిన తర్వాత ఈ మీటింగ్ హాల్ కూడా చూడడం జరిగింది. అక్కడ మీటింగ్ హాల్ చాలా బాగున్నది. మరి ఈ మేము పోయిన తర్వాత మేము కూడా ఇక్కడ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మన తెలంగాణలో మరి ఎక్కడ లేని విధంగా మేము ఈ స్టడీ టూర్ పోయిన తర్వాత మేము ఈ నలభై లక్షలతోని మేము ఈ సుందరీకరణ మీటింగ్ హాల్ చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఆ చండీగఢ్ పోయి వచ్చిన తర్వాత మేము టీయూఎఫ్ఐడిసి కింద మరి ప్రభుత్వంకు ఎమ్మెల్యే గారి సహాయక సహకారంతో మరి కలెక్టర్ గారికి మీరు టీఎఫ్ఐడిసి కింద పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు మరి పదిహేడు లక్షల ముప్పై వే పదిహేడు పంతొమ్మిది లక్ష పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు మరి పదిహేడు కోట్ల ముప్పై లక్షలతోని మరి అది కూడా మన ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా తీసుకురావడం తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, పేరు పేరున మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, మరి కోఆప్షన్ మెంబర్లకు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మరి పత్రికా రిపోర్టర్ అందరికీ, మరి ఇంజనీర్ గారికి ఈ పని కూడా తొందరగా చేసి మరి ఈ మీటింగ్ హాల్లో మాకు ఈ ఫస్ట్ మీటింగ్ ఈ మాకు ట్వంటీ సిక్స్త్ వరకు పీరియడ్ ఉన్నది కాబట్టి ఫస్ట్ మీటింగ్ కూడా మరి చైర్మన్ గారు, చైర్మన్ అమ్మ గారు డిసైడ్ చేస్తారు త్వరలోనే. ఆ మీటింగ్ కూడా ఈ మీటింగ్ హాల్లోనే మేము చేసుకుంటాం కాబట్టి ఈ సహకరించిన కమిషనర్ గారికి, మరి ఇంజనీర్ గారికి, మేనేజర్ గారికి, సిబ్బందికి, మరి ఎమ్మెల్యే గారికి, అందరికీ, మా ప్రభుత్వానికి, మరి కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ.